హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్‌లో గణేశ్ నిమజ్జనాలపై తెలంగాణ హైకోర్టు స్పష్టత ఇచ్చింది. సాగర్లో మట్టి, ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలను నిమజ్జనం చేయవచ్చని హైకోర్టు వెల్లడించింది. పీఓపీతో తయారైన విగ్రహాలను మాత్రం జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన తాత్కాలిక లేదా కృత్రిమ నీటి కుంటలో నిమజ్జనం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక నిమజ్జనం విషయంలో 2021లో రూపొందించిన మార్గదర్శకాలని పాటించాలని సూచించింది. హుస్సేన్ సాగర్‌లో గణేశ్ విగ్రహాల నిమజ్జనంపై హైకోర్టు ఆదేశాలను అమలు చేయడం లేదని దాఖలైన పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. పిటిషనర్ కోర్టు ధిక్కార ఆధారాలు చూపలేకపోయారని, నిమజ్జనం చివరి సమయంలో ధిక్కార పిటిషన్ సరికాదంటూ హైకోర్టు పేర్కొంది. అలాగే హైడ్రాను ప్రతివాదిగా చేర్చలేమని హైకోర్టు స్పష్టం చేసింది. గత ఆదేశాల సమయంలో హైడ్రా లేదని, అలాంటప్పుడు ప్రతివాదిగా ఎలా చేర్చుతామంటూ ప్రశ్నించింది. ఇక పీఓపీ విగ్రహాల తయారీపై నిషేధం విధించలేమని హైకోర్టు స్పష్టం చేసింది. ప్రత్యేక ఆదేశాల కోసం అవసరమైతే పిటిషనర్ రిట్ దాఖలు చేయవచ్చునంటూ సూచించింది.